ఎండాకాలంలో వర్షం పడుతుంది, పడట్లేదు ఇంకా. దుమ్ము పడుతుంది, వర్షం కాదు. కళ్ళల్లో దుమ్ము. ఇంకా వర్షం.
బండలు తగిలినాయి అనుకో ముఖానికి.
కరిగిపోతున్నాయి అవి, కరిగిపోతున్నాయి, కరిగిపోతున్నాయి మొత్తం.
ఇప్పుడేంది అసలు ఈ వాన?
చలి పెడుతుంది,
ఐస్ పడుతుంది కదా, అందుకని చలి పెడుతుంది.
ఏమి
ఏంటి ఇన్సేపు పడ్డాయి, మళ్ళీ పోయినాయి.
ఐస్.
ఇదే లోపల.
వర్షం ఏమో కానీ మస్తు తడిచిపోయినా మొత్తం. డ్రెస్ మళ్ళీ మార్చుకోవాల్సి వచ్చింది. సో వర్షంలో ఏదైనా ఒకటి తినాలనిపిస్తే, ఈరోజు సాటర్డే కాబట్టి మనకు కొంచెం టైం ఉంటుంది కాబట్టి సొరకాయ తలపిండి పెడదాం అనుకుంటున్నా. దానికి సొరకాయ గీకి రెడీగా పెట్టేసిన. అండ్ నెక్స్ట్ దాంట్లో నాకు నచ్చినట్టు నాకు చేసుకుంటా అన్నట్టు, అంటే ప్రాసెస్ తెలుసు. సొరకాయ అయితే ఇలా గీకేసి రెడీగా పెట్టేసుకున్న. దాంట్లోకి బియ్యపిండి అండ్ ఎంత క్వాంటిటీ అని అయితే నేను చెప్పలేను, నాకు నచ్చినంత నేను వేసేసుకుంటా. అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు సాల్ట్ కానీ కారం కూడా ఎవరికి ఎంత తినాలనుకుంటే అంత. కొందరికి చాలా ఇష్టపడతారు కారం, కొందరు ఇష్టపడరు. మేమైతే చాలా ఇష్టపడతాం. సో అందుకే మేము కొన్ని కర్రీస్లలో కానీ ఇలాంటి వాటిలల్లో కారం ఎక్కువగా యూజ్ చేస్తాం. నేనైతే అప్పటిదప్పుడు పచ్చికారం ఇలా నూరేసుకుంటాను, అప్పటిదప్పుడే పట్టేస్తాను. స్టోర్ ఏం చేసుకోను పచ్చికారము. స్టోర్ చేసుకున్నా కూడా అది కర్రీస్కే అయిపోతుంది. సో ఇలాంటప్పుడు మాత్రం మనం ఇలా నీళ్ళు మొత్తం పిండుకొని దాన్ని డ్రైగా ఉంచేసుకోవాలి. కొంచెం కొంచెం పక్కన పెట్టుకుంటూ దాన్ని చేసుకోవాలి. దీన్ని గారెలు కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఈరోజు అయితే తాలిపిండి అప్ప అంటే పెట్టేస్తున్నాను. ఎందుకు అనంటే గారెలు చేసే అంత ఓపిక లేదు ఇప్పుడు మనకు.
సో ఇలా నీళ్ళన్నీ పిండుకొని దీనికి కావాల్సినంత బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండి కూడా నాకు నా క్వాంటిటీ అయితే అడగకండి, ఎందుకు అని అంటే నేను ఎంత సొరకాయ తీసుకున్నానో నాకు అంత బియ్యపిండి నేను తీసేసుకుంటాను. క్వాంటిటీ అయితే నాకు తెలియదు. సొరకాయ తురుములో నేను గ్లాస్తో తీసుకుంటున్నా బియ్యపిండి. క్వాంటిటీ అయితే అడగకండి. అండ్ నెక్స్ట్ కరివేపాకు. కరివేపాకు అంటే బాగా ఇష్టం నాకు, ఎక్కువ వేసుకుంటాను. జీలకర్ర వేసేసుకోవాలి. సాల్ట్. వర్షం ఏమో కానీ మేము మొత్తం ఇల్లు తుడుచుకోవాల్సి వచ్చింది, అంటే బాల్కనీ మొత్తము, ఎందుకంటే చెట్ల కిందికి దాని కిందికి మొత్తం. నెక్స్ట్ పసుపు కొంచెం, వాటర్ అనేవి వచ్చేసినవి, మట్టి మొత్తం జామ్ అయింది. ఈ వర్షానికి ఎంజాయ్ చేసినా కానీ మళ్ళీ పాపం మా ఆయన మొత్తం తుడిచి పెట్టిండు నాకు. కొంచెం పసుపు వేసుకున్న తర్వాత పచ్చికారం నూరుకున్నవి వేసుకోవాలి. నేను నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే నేను కొంచెం పెళ్ళైనప్పటి నుంచి పీచకంగా తయారైపోయినా, అంటే కొంచెం ఉన్నా కూడా దాన్ని యూజ్ చేస్తున్నా అన్నట్టు. మేబీ ఎందుకట్లా రెడీ అయినా తెలియదు, అయిపోయే స్టేజ్కి వచ్చింది, అది కూడా ఎందుకు వేస్ట్ చేయడం అని యూజ్ చేస్తున్నా. నేను నెక్స్ట్ నువ్వులు, అంటే పచ్చివే వేసుకోవచ్చు, వేయించాల్సిన అవసరం లేదు. అన్నీ వేసిన తర్వాత ఇలా మంచిగా కలుపుకోవాలి, అంటే వాటర్ ఉండకుండా మంచిగా పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అంటే నాకు కనీసం మ్యారేజ్ కాకముందు గోధుమ పిండి తడపడం కూడా రాకపోయేది. అంటే తడపడం మీన్స్ నేను ఎక్కువగా అంత వంట చేసేదాన్ని కాదు. ఇప్పుడైతే అన్నీ పర్ఫెక్ట్గా వచ్చేసినాయి. వచ్చినాయా నేర్చుకున్నానా లేకపోతే నేనే చేయాలి అని ఇంటెన్షన్లో నాకు వచ్చేసినాయా నాకు అర్థం కాలేదు. కానీ ఇంత పెద్ద పెద్ద వంటలు చేయడం మాత్రం నేను మ్యారేజ్ అయినాకనే నేర్చుకున్నా. అన్నీ చూడడం, తిని పెట్టడం, వంకలు పెట్టడం తప్ప ఇంకా వేరే ఏం చేసేదాన్ని కాదు. ఇప్పుడైతే అన్నీ నేనే చేసుకోవాల్సి వస్తుంది.
ఇలా ఒక నాన్ స్టిక్ది కానీ పెనం కానీ మీ ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు, గంజుకు కూడా పెట్టుకోవచ్చు. బట్ ఇదైతే ఈజీ ఉంటుంది, తొందర అయిపోతుంది అనిపిస్తుంది నాకు ఎప్పుడు కానీ గంజు కంటే. గంజు పిండి అంటే ఎక్కువగా నేను సొరకాయ లేకుండా బియ్య పిండి పెట్టినప్పుడు మాత్రమే, అంటే అది కూడా చేసుకుంటాం. అది ఒకసారి చేసినప్పుడు మళ్ళీ నేను వీడియో పెడతాను. ఇది ఇంత కలిపినా ఓన్లీ మూడే అయినాయి, ఆ మూడు కూడా ఇంకొకటి చిన్నగానే అయింది. సో దీన్ని ఇలా తీసుకొని మంచిగా ఒత్తుకోవాలి. నా రింగు తీసేయాల్సి వచ్చింది, ఎందుకంటే దాంట్లో ఇరుకుతుంది మొత్తం. చిన్న చిన్న హోల్స్ ఉండేసరికి గోధుమ పిండి కలిపినప్పుడు, ఇలాంటి పిండులు కలిపినప్పుడు రింగ్ తీసేయాల్సి వస్తుంది. మీరు ఎప్పుడైనా రింగ్ తీసేసి మర్చిపోయారా? అంటే వాష్రూమ్స్లో కానీ వాట్ బోర్డ్లో కానీ మర్చిపోలేదు అని చెప్పలేను, మర్చిపోయినా అని చెప్పలేను. ఎందుకంటే ఇప్పుడు ఒక హ్యాండ్కి పెట్టుకొని ఇంకొక హ్యాండ్కి పెట్టుకుంటా కదా, ఒక్కొక్కసారికి ఇంకొక హ్యాండ్కి పెట్టుకున్నాను ఇంటెన్షన్లో పక్కన పెడతాను, కానీ ఇంకో హ్యాండ్కి ఉంది అని అనుకుంటాను ఎప్పుడు కానీ. తర్వాత వెతికినప్పుడు ఉండదు, అప్పుడు టెన్షన్ పడతా. బట్ నా పక్కనే ఉంటుంది అది. అలా మీ హోల్స్ పెట్టడం అనేది నాకు బాగా నచ్చుతుంది. అంటే ఇందులో ఆయిల్ పోస్తే తొందరగా అవుతుంది. ఇలా పెట్టేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, నాన్ స్టిక్ కాబట్టి కొంచెం తక్కువ పడుతుంది, అందుకే నాన్ స్టిక్లో పెడుతున్నా. చెప్పినా కదా కొంచెం మ్యారేజ్ అయినాక బాగా పీచకం తయారైనా అని చెప్పేసి. సో ఆయిల్ ఎక్కడ అయిపోతుంది అనేసి ఇట్లా పెట్టేస్తా. ఇలా హోల్స్లలో ఆయిల్ పోసుకొని గ్యాస్ మీద పెట్టేసుకుంటే అయిపోతుంది. కానీ ఇది పెట్టేటప్పుడు మాత్రం పెనమైనా నాన్ స్టిక్దైనా ఏదైనా కూడా చల్లగా ఉండాలన్నట్టు. ఇది వేడిగా ఉంటే అతుక్కపోతుంది మొత్తం. చల్లగా ఉన్నప్పుడే పెట్టేసుకోవాలి. ఇది పెట్టేసినాక ఇంకొకటి పెట్టడానికి చల్లగా అయినాకనే మళ్ళీ పెట్టాలి. వేడిగా ఉన్నప్పుడు పెడితే పిండి అతుక్కపోతుంది. అండ్ రేపు సండే కాబట్టి ఇక్కడ దోశకి నానబెట్టిన నేను ఆల్రెడీ. ఇప్పుడు ఇది చేసుకుంటున్నాను. ఇట్లా ఒకటేసారి పెట్టేసిన, అంటే ఒకేసారి ఇద్దరికి అయిపోతుంది అని చెప్పేసి. సో ఇది అయిపోయే వరకు మనం నెక్స్ట్ సింక్లో నిండిన బోళ్ళు తోమాలి అన్నట్టు మార్నింగ్ నుంచి ఇది క్లీన్ చేసుకుంటూ ఇది చేసుకోవాలి. ఇది అయిపోయేసరికి సింక్లో బోళ్ళన్నీ క్లీన్ చేసుకోవాలి, అది టాస్క్.
సొరకాయ తాలింపు పిండి రెడీ. 1 2 2 అయిపోయినాయి. సో ఇంకొకటి పెడుతున్నా. అండ్ సింక్లో బోళ్ళు కూడా క్లీన్ అయిపోయాయి.
బోళ్ళు ఉంటే నాకు నిద్ర పట్టదు. మార్నింగే లేవాలి అంటే ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ అయితే లేవాలి ఖచ్చితంగా. డైలీ 4:45కి లేస్తా, 4:30కి లేవాల్సిందే, 4:15కి కూడా లేవాల్సిందే ఆ బోళ్ళు ఉంటే. సో నైట్ బోళ్ళు కడిగి సింక్ క్లీన్ అయ్యి పడుకుంటేనే నాకు నిద్ర పడుతుంది. మేబీ మీకు కూడా నిద్ర పట్టదు అసలుకి.
సింక్లో ఉంటే
ఎప్పుడెప్పుడు లేచి బోళ్ళు కడిగి తేనే ప్రశాంతంగా వంట చేసుకోవచ్చు. సో నేను డైలీ 4:45కి లేచి ఏం చేస్తుంది అనేది మీకు డైలీ వ్లాగ్లో కావాలి అనుకుంటే కామెంట్ చేయండి అని పెడతా అంటే అంటున్నాను, నవ్వకండి, ఎందుకంటే కామెంట్ చేస్తేనే తెలుస్తుంది ఎవరికి ఎలాంటి వీడియోస్ కావాలి అనేది.
సెక్షన్లో
సో ఫైనల్గా నా సొరకాయ తాలింపు అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ 3 అయినాయి కదా, 2 అయిపోయినాయి, ఇంకొకటి ఇలా చల్లగా అయిపోయింది. మళ్ళీ దీంట్లో ఆయిల్ పెట్టేసి సేమ్ ప్రాసెస్లో చేసేయాలి అంతే. బట్ చిన్నగా అవుతుంది ఇది, ఓన్లీ చిన్నదే అయిపోయింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. And next A video కావాలో అనేది మీరు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.